Bapatla జిల్లా చీరాల గడియార స్తంభం సెంటర్లో ఆటో నగర్కి కేటాయించిన స్థలాలను ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టడాన్ని నిరసిస్తూ వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆటో నగర్ కార్మికులు నిరసన ప్రదర్శన నిర్వహించారు.
ఆటో కార్మికులారా, చీరాల ఆటో నగర్ని చీరాల పట్టణంలో శాంతినగర్ థియేటర్లో, ప్రసాద్ థియేటర్ దగ్గర, ఇతర ప్రాంతాల్లో ఉన్న మెకానిక్ షాపులు, లారీలు, వీటన్నిటి రద్దీని దృష్టిలో పెట్టుకుని ఎప్పుడో 1990 ప్రాంతంలో వీళ్ళందరినీ విప్రభావం దగ్గర ఉన్నటువంటి ఆటో నగర్కి తరలించాలని మన కోసం స్థలాలు కేటాయించారు. వివిధ వివాదాల వల్ల 35 సంవత్సరాలు గడిచింది. ఈ 35 సంవత్సరాల్లో ఈ స్థలాలను మొత్తం గుంటలు పడకుండా అక్రమ ఇసుక వ్యాపారులు దీన్ని తీసుకెళ్లకుండా ఆటో కార్మికులంతా కాపలా కాశారు. అదేవిధంగా దీని మీద ఈ స్థలం మీకు చెందదని చెప్పి కొందరు హైకోర్టులో వేస్తే ఈ కార్మికులందరూ పైసా పైసా ఖర్చు పెట్టి 4 సంవత్సరాలు హైకోర్టు చుట్టూ తిరిగి చీరాల రెవెన్యూ వారిని, ఎంఆర్ఓ గారిని కూడా హైదరాబాద్ తీసుకెళ్లి కోర్టు కేసు కొట్టివేయించారు. ఆ తర్వాత రోడ్లు వేయడానికి, కరెంటు స్తంభాలు వేయడానికి అప్పుడున్న స్థానిక శాసనసభ్యుల సహకారంతో ఈ ప్రయత్నం అంతా చేశారు. గత ప్రభుత్వం దీని గురించి పట్టించుకోలేదు. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం మాకు ఇవ్వకుండా ఏదైతే ఈ స్థలాల కోసం ఇంతకాలం కోర్టు తిరిగి కాపలా కాసి ఈ స్థలాన్ని కాపాడుకున్నామో మాకు ఇవ్వకుండా పారిశ్రామిక అభివృద్ధి పేరుతో పారిశ్రామికవేత్తలకి ఈ స్థలాల్ని కట్టబెడతా ఉన్నారు. మేము అడుగుతా ఉంది, నువ్వు ఏదైతే వాళ్ళకి ఇస్తున్నావో ఆ రేటు మేమే ఇస్తాం, అయితే మాకు రిజిస్టర్ చేయండి. మేము బ్యాంకులో పెట్టుకొని రుణాలు తెచ్చుకొని షెడ్లు అవి మేము కట్టించుకుంటాం, మేము అభివృద్ధి అవుతాం. అంతే తప్పితే స్థానికేతరులకు ఎక్కడో హైదరాబాద్ లో, గుంటూరులో, విజయవాడలో ఉన్నటువంటి ఒక్కొక్కరికి 5 ప్లాట్లు, 6 ప్లాట్లు రిజిస్టర్ చేయటం ఏమి న్యాయం అని అడుగుతా ఉన్నాం. మేమందరము దీనికోసం డీడీలు కట్టాం. ఈ డీడీలనే ఏదైతే ఏపీ ఐఐసి వాళ్ళు సాల్వేషన్ ఆర్మీ వారికి 20 లక్షల రూపాయలు చెల్లించారు. ఇది సాల్వేషన్ ఆర్మీ వారి స్థలం, మా కోసం కొంది. ఈ డబ్బులు మేమిచ్చాం. మా డబ్బులతో స్థలాలు కొని, మా డబ్బులతో స్థలాన్ని అభివృద్ధి చేసి, మా ప్రయత్నపూర్వకంగా కరెంటు, మా ప్రయత్నపూర్వకంగా రోడ్లు అన్ని ఏర్పడిన తర్వాత ఇది గద్దల్లాగా తన్నుకుపోయే చర్యల్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈ స్థలాలు చీరాల ఆటోమొబైల్ వర్కర్స్వి, మెకానిక్కులవి. కాబట్టి ఎవరైతే మేము డీడీలు కట్టామో మా డీడీలు కట్టే లిస్టులన్నీ ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. ప్రభుత్వం దగ్గర మా లిస్టులు ఉన్నాయి. మేము కట్టిన రసీదులు మా దగ్గర ఉన్నాయి. కాబట్టి మా రసీదులని, డీడీలు కట్టిన రసీదులని, మీ దగ్గర ఉన్న లిస్టుల్ని పరిశీలించి తక్షణం మాకే ఈ స్థలాలు ఇవ్వాలి. అక్రమ రిజిస్ట్రేషన్లు ఆపివేయాలి. ఈ రిజిస్ట్రేషన్లు తప్పు, చెల్లవు. దీనిపై మేము హైకోర్టు కూడా వేశాం. కాబట్టి తదుపరి చర్యలు ఏ అధికారులు తీసుకున్నా వాళ్ళు రేపు బాధ్యులు అవుతారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఈ స్థలాలు మావి, ఆటోనగర్ ఆటోమొబైల్ కార్మికులవి, వాళ్ళకి చెందాలి. ఇదే విషయాన్ని కొత్తగా వచ్చిన కలెక్టర్కి ఈ సమస్యలన్నింటినీ తీసుకువెళ్లి దీన్ని పరిష్కరించి చీరాల ఆటోమొబైల్ కార్మికులకి ఈ స్థలాలు చెందేలాగా ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇదే మా డిమాండ్. దీనికోసం మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ప్రజాప్రతినిధులు అడుగుతా ఉన్నాం. కాబట్టి ప్రజాప్రతినిధులు ప్రధానంగా ప్రస్తుత ఎమ్మెల్యే గారు ఎంఎం కొండయ్య గారు దీని మీద చర్య తీసుకోవాలి. మేము ఇక్కడ వాళ్ళవి, ఈ ఊరు వాళ్ళము, ఇక్కడ ఓటర్లవి. కాబట్టి ఈ ఊరు ఓటర్లవి, ఈ ఊరికి చెందింది స్థలాల్ని ఎవరో బయట వాళ్ళు కబ్జా చేసి పట్టుకెళ్తా ఉంటే మీరు చూస్తూ ఊరుకోవడం సరికాదు. మా స్థలాలు మాకు ఇప్పించండి చెప్పి మేము కొండయ్య గారిని సవినయంగా కోరుతా ఉన్నాం.
మంది ఉంటే కృష్ణమోహన్ గారు ఆ రోజు డయాస్ మీద ఎక్కి 444 ప్లాట్లు ఉన్నాయి, 4 ఎకరాలు ఏ రోజు గూడెన్స్ కోసం కేటాయించాం, 440 ప్లాట్లు ఉన్నాయి, అవి మొత్తం మీరే అనుభవించాలని చెప్పి డయాస్ దిగి వెళ్ళిపోయారు మీటింగ్ చెప్పి. ఆ తర్వాత తారు రోడ్లు వేశారు, ఆ తర్వాత కరెంట్ లాగారు, అనేక రకాల డెవలప్మెంట్ జరిగిన తర్వాత వేరే ఒక గవర్నమెంట్ మధ్యలో వచ్చి ఆన్లైన్ సిస్టమ్ అని పెట్టి కొంతమంది ఆఫీసర్లని కేటాయించి స్థలం 1,25,000 రూపాయలు సెంటుకు మేము అమ్ముతాం, మీరు తీసుకుంటారా అని మమ్మల్ని అడిగారు. 2-3 కళ్యాణ మండపాల్లో 200-300 మంది వర్కర్లతో మేమేం చెప్పామంటే తీసుకుంటాం తప్పనిసరి, అయితే 10 నెలల లోపల 1 సంవత్సరం లోపల మాకు రిజిస్టర్ చేయాలి, మేము డబ్బు మొత్తం కట్టేస్తామన్నాం. అంటే చేయము, 10 సంవత్సరాల దాకా రిజిస్టర్ చేయము, ఇప్పుడు డబ్బు కట్టి మీరు తీసుకోండి అన్నారు. అప్పుడు దాకా మేము ఉండమయ్యా, ఈ ప్లాట్లు ఇప్పుడే కావాలి మాకు, మేమందరం వర్క్ షాప్ వేసుకుని ఉన్న తర్వాతే మాకు లేబర్ ఆఫీసర్ సర్టిఫికేట్ చూసిన తర్వాతే ఇది పట్టాలు ఇవ్వండి, మేము డబ్బు కట్టేస్తామన్నాం. అది జరగదు, కమర్షియల్ మొత్తం ఎవరో డబ్బు గల వాళ్ళకి ఇస్తాం, వెనకే మొత్తం మీకు ఇస్తాం, దాన్ని కూడా సమర్థించుకున్నాం, అట్లా ఇవ్వండి అన్నాం. దాన్ని ఈ రోజు గుంటూరు, విజయవాడ, పొన్నూరు, బాపట్ల వాళ్ళకి కమర్షియల్ మనుషులకి బినామీ పేర్లతో మెకానిక్ల పేర్లు పెట్టేసి సుమారు 200 నుంచి 300 ప్లాట్లు చేసేసారయ్యా. ఇప్పుడు ఉన్నది ఇంకేదో 100, 150, 200 ఉన్నాయి. ఇప్పుడు మా వర్కర్లు కూడా కొద్ది మంది తగ్గున్నారు కనుక కామందులు వారు దయ ఉంచి కలెక్టర్ గారు కానీ, మన ప్రియతమ ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ అందరూ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి మాకు న్యాయం చేసి ఈ 200-300 మందికి ప్లాట్లు ఇస్తే మీ అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ నమస్కారం.
వర్ధిల్లాలి.